మిత్రులారా, ప్రతి సంవత్సరము జనవరిలో స్విట్జర్లాండ్లోని Davos లో ఒక పెద్ద సంపన్నుల పండుగ జరుగుతుంది, జాతర జరుగుతుంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనే పేరుతో గత ఐదారు దశాబ్దాలుగా ప్రతి సంవత్సరము జనవరిలో స్విట్జర్లాండ్లోని Davos లో ఈ సమావేశాలు జరుగుతాయి. అనేక మంది దేశాధినేతలు, బహుళజాతి సంస్థల నాయకులు, వ్యాపార వర్గాలు ఆ సమావేశానికి హాజరై అక్కడ రానున్న సంవత్సరంలో ఏ ఏ చర్యలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ ముడి సరుకులున్నాయి, ఎక్కడెక్కడ వనరులున్నాయి, ఎక్కడెక్కడ మార్కెట్లున్నాయి, వాటిని ఎట్లా ఆక్రమించాలి అని పథకాలు రచిస్తూ ఉంటారు. ఆ సమావేశాలకు దేశాధినేతలు కూడా వచ్చి మా దేశానికే రండి అని పిలుస్తూ ఉంటారు. ఇది ప్రతి సంవత్సరము జరిగే ఆనవాయితీ. ఈ ఆనవాయితీ గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా తెలుగు సమాజంలో కూడా మనకు చాలా తెలిసి వస్తూ ఉన్నది. ముఖ్యమంత్రులు, ఆర్థిక మంత్రులు Davos కు వెళ్ళి అక్కడ ఒప్పందాలు కుదుర్చుకొని ప్రతి సంవత్సరము ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు రాబోతున్నాయి అని ప్రకటిస్తూ ఉండడం మనందరికీ తెలిసిందే. పత్రికలు, ప్రసార సాధనాలన్నీ కూడా ఈ వేల కోట్ల, లక్షల కోట్ల అంకెను యథాతథంగా ప్రకటిస్తాయి. ఏడాది తిరిగిన తర్వాత, రెండేళ్లు తిరిగిన తర్వాత, ఐదేళ్లు తిరిగిన తర్వాత ఈ చెప్పిన అంకెలో పదో వంతైనా వచ్చిందా లేదా, వస్తే ఏ షరతుల మీద వచ్చింది, వాళ్ళు మేము పెట్టుబడులు పెడతాం అనగానే ఇక్కడ భూములు ఇచ్చేయడము, పందారాలు చేయడము, వాళ్ళ కోసం రోడ్లు వేయడము, విద్యుత్తు ఉచితంగా ఇవ్వడము, నీళ్లు ఇవ్వడము, ఇటువంటి పనులన్నీ అంటే మన ప్రజాధనం నుంచి చాలా అటుపోతూ ఉన్న సందర్భాలు ఉన్నాయి. కానీ అటు నుంచి ఇటు ఎంత వచ్చిందో ఇప్పటి వరకు లెక్క తేల్చిన వాళ్ళు లేరు. సరే, అదంతా మరొకసారి మాట్లాడుకోవచ్చు. కానీ ఈ davos సమావేశంలో ప్రతి సంవత్సరం కూడా అదే సమయానికి దేశాధినేతలు, వ్యాపార వర్గాలు, వ్యాపార వర్గాల ప్రముఖులు వస్తారు కాబట్టి విభిన్న దేశాల నుంచి స్వచ్ఛంద సంస్థలు కూడా అక్కడికి వస్తాయి. ఆయా దేశాలలో అనేక సమస్యల మీద పోరాడుతున్న వర్గాలు కూడా, లేదా పోరాడుతున్న వర్గాలకి మద్దతు తెలిపే వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆ దేశాధినేతల ముందర, ఆ దేశాలలో పెట్టుబడులు పెట్టబోతున్న బహుళజాతి సంస్థల ముందర ప్రదర్శనలు చేస్తారు. ఇది కూడా ఆనవాయితీ అయిపోయింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ప్రత్యేకించి oxfam అనే ఒక బ్రిటిష్ సంస్థ, అది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా స్వచ్ఛంద సంస్థగా ఉన్నది. అది ప్రారంభమైనప్పుడు పంతొమ్మిది వందల నలభైలలో Oxford Committee for Famine Relief, ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ఒక కరువు సహాయం చేసే ఆక్స్ఫర్డ్ కమిటీగా ప్రారంభమై అది ఇవాళ ప్రపంచ ప్రసిద్ధ స్వచ్ఛంద సంస్థగా, ప్రభుత్వేతర సంస్థగా చలామణిలో ఉంది. ఈ oxfam కూడా ప్రతి సంవత్సరము davos నాటికి ప్రపంచ ఆర్థిక స్థితి ఎట్లా ఉన్నది అని కూడా ఒక నివేదిక ఇస్తూ ఉంటాయి.
గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు సర్వైవల్ ఆఫ్ the richest, అంటే ధనికులైన వాళ్ళకే ఇంకా ఇంకా ఎక్కువ సంపన్నులైన వాళ్ళకే మనుగడ ఉండేలాగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కొనసాగుతున్నది, దీన్ని మార్చవలసి ఉంది అని ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక మీద మనం ఇక్కడ వీడియో ఒకటి చేశాం. ఇప్పుడు Davos లో ఆ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ Davos లో సమావేశాలకు భారతదేశం నుంచి, తెలంగాణ నుంచి ముఖ్యమంత్రితో సహా అనేక మంది వెళ్ళి ఉన్నారు. ప్రపంచ నేతలందరూ అక్కడ ఉన్నారు. ఇదే సమయానికి oxfam రెండు వేల ఇరవై నాలుగు నివేదికను విడుదల చేశారు. గతంలో చూసినట్టుగా సర్వైవల్ ఆఫ్ the richest శీర్షికలు పెట్టడంలో, నివేదికకు శీర్షికలు పెట్టడంలో చాలా ప్రసిద్ధులు. ఈసారి వాళ్ళు పెట్టిన శీర్షిక inequality ఇంక్. ఇంక్ అనేది ఇన్కార్పొరేటెడ్. అమెరికాలో, యూరోప్లో చాలా చోట్ల పరిశ్రమలు, వ్యాపారాలు నమోదు చేయడానికి ఇన్కార్పొరేటెడ్ అంటారు. అంటే వ్యవస్థీకృతం కావడం, పద్ధతి ప్రకారం స్థాపించడం అనే అర్థాలుంటాయి. ఈ నివేదికకు వాళ్ళు inequality ఇంక్ అని పెట్టారు. అంటే అసమానతను స్థాపించడం, అసమానతను వ్యవస్థీకరించడం ఈ సంవత్సరపు నివేదిక. దానికి ఉపశీర్షికగా వాళ్ళు how corporate power divides our world and the need for a new era of public action. Corporate సంస్థలు మన ప్రపంచాన్ని ఎట్లా విభజిస్తున్నాయి, ఈ సందర్భంలో ప్రజా చర్యలు ఏమి తీసుకోవలసిన అవసరం ఉంది అని ఈ నివేదిక చెప్తుంది. డెబ్బై ఒక్క పేజీల నివేదిక చాలా ఆసక్తికరమైన, ఆశ్చర్యకరమైన, తెలుసుకోవలసిన విషయాలు ప్రకటించింది. అంత వివరంగా చెప్పబోవడం లేదు, కానీ స్థూల అంశాలు ఈ నివేదిక ఏం చెప్పింది? ఈ నివేదిక ప్రపంచవ్యాప్తంగా ప్రజా భద్రత గురించి, ప్రజా జీవనం గురించి ఆలోచించే వాళ్ళు ఏ అంశాలు పరిగణనలోకి తీసుకోవాలి అని చెప్పింది. మొట్టమొదటిది, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రారంభమైన ఈ దశకాన్ని ఈ నివేదిక ఏ డికేడ్ ఆఫ్ డివిజన్, విభజనల దశాబ్దం, అంతరాల దశాబ్దం, మనుషులు చీలిపోయిన దశాబ్దం అని ప్రకటించింది. ఈ చీలిక ఆర్థిక రంగంలో చీలిక. కొంతమంది ధనికులు ఇంకా ఇంకా ఎక్కువ ధనికులైపోవడం, కోట్ల మంది, వందల కోట్ల మంది ప్రజలు పేదరికంలోకి పడిపోవడం అనే విభజన రేఖ ఆఘాతం వ్యాపిస్తూ ఉన్నది అని చెప్పింది. ఈ దశాబ్దంలో ఇప్పటికి మూడు సంవత్సరాలు గడిచాయి. ఈ మూడు సంవత్సరాలలో నాలుగు ప్రధానమైన సంక్షోభాలు ప్రపంచాన్ని ఎదుర్కొన్నాయి. మొదటి సంక్షోభం గ్లోబల్ పాండమిక్, కోవిడ్ వల్ల వచ్చిన ఒక దేశవ్యాప్త, ప్రపంచవ్యాప్త విపత్తు. రెండో సంక్షోభం యుద్ధం. యుక్రెయిన్లో యుద్ధం జరుగుతుంది, ఇప్పుడు గాజాలో యుద్ధం జరుగుతుంది, అనేక చోట్ల యుద్ధ సన్నాహాలు జరుగుతున్నాయి. రెండో సంక్షోభం యుద్ధం.
మూడో సంక్షోభం కాస్ట్ ఆఫ్ లివింగ్ క్రైసిస్. విపరీతంగా ద్రవ్యోల్బణం పెరిగిపోతూ, ధరలు పెరిగిపోతూ ప్రపంచవ్యాప్తంగానే పేద మధ్యతరగతి వర్గాల జీవితం, కాస్ట్ ఆఫ్ లివింగ్, జీవన ప్రమాణం, జీవన వ్యయం పెరిగిపోతున్న ఒక సంక్షోభం వ్యాపిస్తూ ఉన్నది. నాలుగు, అంతకు ముందు నుంచి ఉన్నదే కానీ ఈ దశాబ్దంలో మరింత అందరి దృష్టికి వచ్చిన క్లైమేటిక్ బ్రేక్డౌన్, వాతావరణ సంక్షోభం, పర్యావరణ సంక్షోభం, గ్లోబల్ వార్మింగ్, ఇవి కూడా పెరుగుతూ ఉన్నాయి. ఈ నాలుగు సంక్షోభాల దశకంలో విభజనలు, అంతరాలు మరింత పెరిగిపోతున్నాయి. ఇవి ఒకదాని మీద ఒకటి పెరిగిన విభజన వల్ల ఈ సంక్షోభం రావడం, ఈ సంక్షోభం వల్ల విభజన మరింత పెరగడం, ఒక విష వలయంలో ప్రపంచం చిక్కుకుంది అని ఈ నివేదిక చెప్తుంది. ఇటువంటి ప్రతి ఒక్క సంక్షోభం కూడా విభజనను మరింత పెద్దది చేసింది, అఖాతాన్ని మరింత పెద్దది చేసింది. ఈ నివేదిక ఏమంటుందంటే, ఇది కేవలం ధనికులకు పేదలకు మధ్య విభజన రేఖ అని మాత్రమే కాదు, అతి కొద్ది మంది, పిడికెడు మంది, వందల కోట్ల, వేల కోట్ల, లక్షల కోట్ల ఆలిగార్కీ అంటారు. సంపన్న పాలక ముఠా ఒకవైపు, వందల కోట్ల ప్రజానీకం ఒకవైపు అనే విభజన రేఖ. మామూలుగా సంపన్నులు పేదలు అనే ఒక విభజన రేఖ గురించి చాలామంది మాట్లాడతారు. పేదలు ధనికులు అనే విభజన గురించి, స్త్రీలు పురుషులు అనే విభజన గురించి, మతాల విభజన గురించి, దేశాల విభజన గురించి, ప్రాంతాల విభజన గురించి, ఇవన్నీ అట్లా ఉండగానే, అవి కూడా ఈ సంక్షోభం వల్ల పెరుగుతూ ఉండగానే ప్రపంచవ్యాప్తంగా కొద్దిమంది ఆలిగార్కులు, అశేష ప్రజానీకం, విభజన రేఖ పెరుగుతూ ఉన్నది అని చెప్పారు. దానికి వాళ్ళు వందలాది గణాంకాలు, డెబ్బై ఒక్క పేజీల నివేదికే కానీ విశేషమైన సమాచారాన్ని పొదిగి ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంపదలో నలభై మూడు శాతం ఒక్క శాతం వ్యక్తుల చేతుల్లో ఉంది. ఇది ఆసియాకు వచ్చేటప్పటికి యాభై శాతం సంపద ఒక్క శాతం చేతిలో ఉంది. యూరోప్లోకి వచ్చేసరికి నలభై ఏడు శాతం సంపద ఒక్క శాతం చేతిలో ఉంది. పశ్చిమాసియా, గల్ఫ్ దేశాల్లోకి వచ్చేసరికి నలభై ఎనిమిది శాతం సంపద ఒక్క శాతం చేతిలో ఉంది. ఈ ఈ అసమానత ఎట్లా ఉంది అని అనేక కోణాల నుంచి చూశారు. ఒక కోణం వాళ్ళు చెప్పింది, ఐదుగురు అత్యంత సంపన్నులైన ప్రపంచంలోకెల్లా మొదటి ఐదు స్థానాలలో ఉన్న సంపన్నులు ఈ సంవత్సరంలో వాళ్ళ సంపద రెట్టింపు అయింది. వాళ్ళంతకుముందు నాలుగు వందల ఐదు బిలియన్ డాలర్లు, రెండు వేల ఇరవైలో ఈ ఐదుగురి దగ్గర నాలుగు వందల ఐదు బిలియన్ డాలర్ల సంపద ఉండేది.
రెండు వేల ఇరవై మూడు నాటికి అది ఎనిమిది వందల అరవై తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరింది. ఈ ఐదుగురు అత్యంత సంపన్నుల ధనం సంపద రెట్టింపు కాగా అదే సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా అరవై శాతం ప్రజలు, నాలుగు వందల ఎనభై కోట్ల మంది ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న స్థాయి కన్నా రెండు వేల ఇరవై మూడులో దిగజారిన స్థితిలో పేదరికంలోకి పడిపోయారు. మరొక వైపు ఈ ఒక్క శాతం సంపన్నులు ఎంత కార్బన్ పొల్యూషన్, కర్బన ఉద్గారాలు అంటారు, ఎయిర్ కండిషన్లు కావచ్చు, కార్లు కావచ్చు, ఇటువంటి అనేక రకాల పదార్థాలు వాడడం వల్ల లేదా పారిశ్రామిక ఉత్పత్తుల వల్ల, ఏ ఉత్పత్తులు వాడతారో వాటి వల్ల ఈ ఒక్క శాతం వాళ్ళు ఎంత కార్బన్ పొల్యూషన్, కార్బన్ కాలుష్యం ప్రపంచంలో కలిగిస్తున్నారో, మొత్తం మానవ జాతిలో ఎనిమిది వందల కోట్ల జనాభాలో మూడింట రెండు వంతుల మంది, ఆరు వందల కోట్ల మంది ఎంత కాలుష్యం కల్పిస్తున్నారో ఈ ఒక్క శాతం మంది అంత కాలుష్యం కల్పిస్తున్నారు. ఇది మాత్రమే కాదు, ఇంకా ఒక్కొక్క రంగంలోకి వెళ్ళి ఏ రంగంలో ఏమి జరిగింది అనే వివరాల్లో కూడా వెళ్ళారు. శతకోటీశ్వరులు అంటారు, రూపాయి శతకోటీశ్వరులు కాదు, డాలర్ శతకోటీశ్వరులు. అంటే ఎనభై మూడు వేల కోట్ల రూపాయల కన్నా ఎక్కువ ఆస్తి ఉన్న, లక్ష కోట్ల రూపాయల ఆస్తి కన్నా ఎక్కువ ఆస్తి ఉన్నవాళ్ళు గడిచిన మూడు సంవత్సరాలలో ముప్పై నాలుగు శాతం తమ సంపదను పెంచుకున్నారు. ఇది మరొక రకంగా చూస్తే ఉత్తరార్ధగోళంలోనే ఈ సంపన్నులు ఎక్కువ మంది ఉన్నారు. సంపద విభజన ఎట్లా జరిగింది అని చూస్తే ఉత్తరార్ధగోళంలో ఉన్న మొత్తం జనాభా ఇరవై ఒక్క శాతం కాగా ఉత్తరార్ధగోళంలోనే అరవై తొమ్మిది శాతం సంపద ఉంది. ఇరవై ఒక్క శాతం మనుషుల దగ్గర అరవై తొమ్మిది శాతం సంపద ఉంది. సంఖ్య రీత్యా చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది శతకోటీశ్వరులు ఉన్నారు అని చూస్తే అరవై ఐదు శాతం మంది శతకోటీశ్వరులు ఉత్తరార్ధగోళంలోనే ఉన్నారు. అంటే విభజన ఉత్తరార్ధగోళానికి దక్షిణార్ధగోళానికి పెరుగుతున్నది, సంపన్నులకు పేదలకు పెరుగుతున్నది, పురుషులకు స్త్రీలకు పెరుగుతున్నది. ఆ వివరాలు కూడా చూద్దాం. మరొక వైపు ప్రపంచంలోని అతిపెద్ద కార్పొరేట్ల సంపద ఈ దశాబ్దంలో ఈ మూడు సంవత్సరాలలో వాళ్ళ లాభాలు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మాత్రమే ఎనభై తొమ్మిది శాతం పెరిగాయి. ఇదంతా కూడా గుత్తాధిపత్యానికి దారితీస్తుంది. కొన్ని కంపెనీలు, కొన్ని కార్పొరేట్ కంపెనీలు, కొన్ని బహుళజాతి సంస్థలు ప్రపంచంలోని సంపద మీద, ప్రపంచంలోని ఉత్పాదక ప్రక్రియ మీద, ఉత్పత్తి మీద, మార్కెట్ల మీద తమ ఆధిపత్యం పెంచుకుంటున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి అరవై పెద్ద ఔషధ కంపెనీలు ఉన్నాయనుకుంటే ప్రపంచంలో అవి రెండు వేల పదిహేను నాటికి ఒకదానిలో ఒకటి కలిసిపోయి ఒకదాన్ని ఒకటి కొనేసి పది కంపెనీలుగా మారిపోయాయి. ఇవాళ ఆ పది కంపెనీల చేతిలోనే ప్రపంచ ఔషధ మార్కెట్లో అత్యధిక భాగం ఎనభై శాతం డెబ్బై శాతం వాళ్ళ చేతిలోనే ఉంది. ప్రపంచ విత్తన మార్కెట్, వ్యవసాయానికి అవసరమైన విత్తన మార్కెట్, విత్తన మార్కెట్లో నలభై శాతం కేవలం రెండు కంపెనీల చేతిలో ఉంది. ప్రపంచమంతా కూడా ఇవాళ వ్యాపార ప్రకటనలతో మయమైపోయింది. ఈ వ్యాపార ప్రకటనల్లో డెబ్భై ఐదు శాతం వ్యాపార ప్రకటనలు లేదా వ్యాపార ప్రకటనల ఆదాయంలో డెబ్బై ఐదు శాతం కేవలం మూడు కంపెనీలకు. మెటా ఒక కంపెనీ, అంటే మన ఫేస్బుక్ మెటా అనేది ఒక కంపెనీ, ఆల్ఫాబెట్ అనేది ఇంకో కంపెనీ, అమెజాన్ అనేది ఒక కంపెనీ. ఈ మూడు కంపెనీలే మొత్తం వ్యాపార ప్రకటనల వ్యయంలో డెబ్బై ఐదు శాతం ఆక్రమిస్తూ ఉన్నాయి. దీన్నే మరోవైపు నుంచి చూస్తే ఎట్లా ఉంటుంది? ఐదుగురు అత్యంత సంపన్నులు తమ సంపదలో రోజుకు ఒక మిలియన్ డాలర్లు ఖర్చు పెడతారు అని అనుకుంటే వాళ్ళ దగ్గర ఉన్న సంపద వాళ్లకు నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాలు ఉపయోగపడుతుంది. ఇది వాళ్ళు వేసిన లెక్క. ఇది స్త్రీలకు పురుషులకు ఎట్లా విభజనకు దారితీస్తుంది? మొత్తంగా ప్రపంచంలో పురుషులకు స్త్రీల కన్నా నూట ఐదు ట్రిలియన్ డాలర్ల ఎక్కువ సంపద ఉంది. ఈ అసమానతకే మరో కోణం కూడా చూపెట్టారు. అమెరికాలో ఒక తెల్ల జాతి గృహానికి ఎంత సంపద ఉందో సగటు సంపద, నల్ల జాతి గృహానికి అందులో పదిహేను శాతం సంపద మాత్రమే ఉంది. అంటే ఒక తెల్ల జాతి గృహానికి వంద డాలర్ల సంపద ఉందనుకుంటే నల్ల జాతి గృహానికి, సగటు నల్ల జాతి గృహానికి పదిహేను డాలర్ల సంపద మాత్రమే. ఇంత తీవ్రమైన ఆఘాతం, ఎనభై ఐదు శాతం అధికంగా ఉన్న ఒక అసమానత. ఈ అసమానత ఈ మూడేళ్లలో ఎట్లా పెరిగింది, అసలు ఎట్లా పెరుగుతుంది అని కూడా నాలుగు కారణాలు చెప్పింది. మొట్టమొదటిది, సాధారణ ప్రజల, శ్రామికుల, నిజంగా పనిచేస్తున్న వాళ్ళ నిజ ఆదాయాలు, నిజ వేతనాలు తగ్గిపోతూ ఉండడం. నిజ వేతనాలు ఒకవైపు నిజ వేతనాలు తగ్గుతున్నాయి అంటే అర్థం మరొక వైపు లాభాలు పెరుగుతున్నాయి అని. అట్లాగే వాళ్లే అందులో భాగంగానే కార్మిక సంక్షేమ, శ్రామిక సంక్షేమ చట్టాలన్నింటినీ రద్దు చేయించడానికి, సడ సరళీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల శ్రామికులకు వాళ్ళ వాటా అందడం లేదు. అందువల్ల సంపన్నులకు, యజమానులకు ఎక్కువ వాటా అందుతుంది. ఇది మొదటి కారణం. రెండోది, సంపన్నులు తాము చెల్లించవలసిన పన్నులను ఎగ్గొడుతున్నారు, వాయిదా వేస్తున్నారు, మాఫీ చేయించుకుంటున్నారు, పన్నులు లేకుండా చేయించుకుంటున్నారు, చట్టాలు మార్చుకుంటున్నారు, ప్రభుత్వాల్ని తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. ఇది రెండో కారణం. అందువల్ల వాళ్ళ నుంచి ప్రజాధనానికి అందవలసిన పన్ను ఆదాయం అందకుండా పోతుంది. మూడోది, రెండో ప్రపంచ యుద్ధానంతరం, మరీ ముఖ్యంగా అంతకన్నా ముందు నుంచే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంక్షోభానంతరం ఒక సంక్షేమ రాజ్య భావన వచ్చింది, ప్రభుత్వ రంగ భావన వచ్చింది. ప్రజాధనాన్ని ప్రజలు నెత్తుటిని చెమట చేసుకుని సంపాదించిన వందల వేల లక్షల కోట్ల ఆస్తిని ప్రభుత్వ రంగ ఆస్తిగా మార్చారు. ప్రజారంగ ఆస్తి, పబ్లిక్ సెక్టర్ అని అంటారు, ప్రజారంగ ఆస్తిగా మార్చారు. ఇవాళ గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా దీన్ని మళ్ళీ ప్రైవేటీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రజా ఆస్తిని కొల్లగొట్టి ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం జరుగుతుంది. ఇది మూడో కారణం. నాలుగో కారణం, ఇటువంటి అభివృద్ధి నమూనా వల్ల విపరీతంగా పర్యావరణాన్ని దెబ్బతీయడం జరుగుతున్నది. అది ప్రజా జీవితాన్ని మరింతగా అతలాకుతలం చేస్తున్నది, మొత్తంగా జీవన భద్రత మీద దెబ్బ కొడుతున్నది. ఈ నాలుగు రకాల సమస్యలతో ఇవాళ ప్రపంచం కునారిల్లుతున్నది అని ఈ నివేదిక రాసింది. ఈ నివేదిక అక్కడితో ఆపలేదు. దీనికి పరిష్కారాలు కనిపెడదాం, కనిపెట్టడానికి ప్రయత్నం చేద్దాం అని కూడా ప్రభుత్వాల ముందర ఒక ఎజెండా పెట్టింది. ప్రభుత్వాలు మూడు రకాలైన పనులు చేయొచ్చు, తక్షణమే చేయవలసి ఉంది అని కూడా అంది. మొదటిది రీవైటలైజ్ స్టేట్, రెండోది రెగ్యులేట్ కార్పొరేషన్స్, మూడోది రీఇన్వెస్ట్ బిజినెసెస్. మూడు ఆర్లు. మొదటిది రీవైటలైజ్ స్టేట్, ప్రభుత్వ రంగాన్ని మరింత పెంచండి. విద్య, వైద్యం, ఆరోగ్యం, రవాణా, శక్తి, ఇంధనం, గృహవసతి, పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇటువంటి రంగాలలో ప్రభుత్వం మరింతగా పెట్టుబడులు పెట్టి ఈ అసమానతను తగ్గించే ప్రయత్నం చేయాలి. రీవైటలైజ్ స్టేట్ అనేది మొదటి సూచన. రెండోది రెగ్యులేట్ కార్పొరేషన్స్. ఏ కార్పొరేషన్ల వల్లనైతే ఈ అసమానతలు పెరుగుతున్నాయో, సంపద ఒక దగ్గర పోగుపడుతుందో ఆ కార్పొరేషన్లను నియంత్రించండి. ప్రైవేటు గుత్తాధిపత్యం లేకుండా చేయండి, వాటిని తగ్గించండి. కార్పొరేట్ పవర్, కార్పొరేట్ శక్తి మీద ఆంక్షలు విధించండి. పన్నుల విధానాలను మౌలికంగా సంస్కరించండి, కొత్త పన్నుల విధానం ఏర్పాటు చేయండి. కార్పొరేట్ సంస్థలలో, పారిశ్రామిక సంస్థలలో కార్మికులకు, ప్రజా సమూహాలకు మరింత అధికారం ఇవ్వండి. ఇది రెండో సూచన. మూడోది, అసలు పరిశ్రమలనే, వ్యాపారాలనే కొత్తగా పునర్నిర్వచించండి, కొత్త ఆలోచనలు చేయండి, కొత్త జనరేషన్, కొత్త తరం కంపెనీలు ఏర్పాటు చేయండి. ఈ కొత్త తరం కంపెనీలు మా షేర్ హోల్డర్లకు, మా పెట్టుబడిదారులకు, మా మదుపుదారులకు మాత్రమే లాభాలు చేకూరుస్తాము, ప్రపంచం ఏమైపోయినా పర్వాలేదు అనే పాత కంపెనీలలాగా ఉండకూడదు. కొత్త కంపెనీలు ప్రజలను ముందు పెట్టుకోవాలి, కార్మికులను, శ్రామికులను ముందర పెట్టుకోవాలి. స్థానిక సహకార సంస్థల ద్వారా వ్యాపారాలు చేయాలి, స్థానిక సహకార సంస్థల ద్వారా పారిశ్రామిక ఉత్పత్తులు చేయాలి, సామాజిక పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. సమానత్వం కోసం ప్రయత్నం చేసే వ్యాపారాలకు ప్రభుత్వం అంతకంతకు ఎక్కువగా ఆర్థిక సహాయం అందించాలి. ఇది రీఇన్వెస్టింగ్ ఇన్ బిజినెస్. ఈ మూడు రకాల ప్రత్యామ్నాయాల ద్వారా ఈ దశాబ్దంలో మొదలైన అంతరాలను ఆపడానికి ప్రయత్నం చేద్దాము అని ఈ నివేదిక రాసింది. నివేదిక దానికదిగా చదివితే చాలా బాగుంటుంది, కానీ ఈ oxfam నివేదికను పట్టించుకునే దేశం లేదు. ప్రత్యేకించి భారతదేశంలో గత రెండు మూడు సంవత్సరాలుగా oxfam మీద ప్రభుత్వం కత్తిగట్టింది. oxfam మీద Central Bureau of Investigation C B I చేత దర్యాప్తు చేయిస్తున్నది. oxfam పనులు ఇక్కడ నడవడానికి వీల్లేదు అని చెప్తూ ఉన్నది. ఇటువంటి స్థితిలో oxfam నివేదిక ఎన్ని మంచి మాటలు చెప్పినప్పటికీ అవి అమల్లోకి వస్తాయా, ఆచరణలోకి వస్తాయా?